బింగో సర్కస్ ని ప్రారంభించిన ఎమ్మెల్యే నానాజీ. వారికి ఆటే జీవితంగా బతుకుతున్న వారిని మనం ప్రోత్సహించాలని ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు.
కాకినాడ జేఎన్టీయూ ఎదురుగా బుధవారం ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే సర్కస్ ప్రదర్శనను తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారి జీవితాలను ఫనంగా పెట్టి ప్రజలకు ఆహ్లాదాన్ని అందించాలనే ఉద్దేశంతో సుమారు నూట ఇరవై మంది చైనా, ఇతర దేశాల నుంచి ప్రదర్శనలకు రావడం జరిగిందని, వారందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారని, వారి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారని, దీన్ని ప్రోత్సహించే బాధ్యత మనందరిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కాకినాడ సిటీ అధ్యక్షులు బింబో సర్కస్ వజీర్, మల్లిపూడి వీరు, జనసేన నాయకులు అట్ల సత్యనారాయణ, చోడిశెట్టి శ్రీమన్నారాయణ, సర్కస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాణుల యొక్క సంరక్షణ నిమిత్తం కొన్ని రూల్స్ అవి రావడం వల్ల ఇదివరకు వన్యప్రాణులతో కూడా చేయించేవారు అన్ని రకాలు. కానీ వారు కొన్ని రూల్స్ వల్ల అవి లేవు. కానీ కూడా కళాకారులు అయితే ఇప్పటికీ ఉన్నారు, కళని పోషిస్తూ ఉన్నారు. కళాకారులు ఎవరైతే ఉన్నారో బింగో సర్కస్ పేరు వజీర్ గారు, సునీల్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో కాకినాడలో చాలా కాలం తర్వాత సర్కస్ గుడారం చూడడం జరిగింది ఉంది. కాకినాడ ప్రజలు ఈ తరం వాళ్ళు చాలామంది సర్కస్ అంటే ఏంటో కూడా టీవీలో చూడటం తప్ప రియల్గా బయట ఇప్పుడు చూసుంటారు తరం. అవకాశం కలుగజేసిన వజీర్ గారు, సునీల్ గారికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతరించిపోతున్నటువంటి కళని మీరు తిరిగి మళ్ళీ పోషించి దాని ప్రాణం పోస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ బాగా ఒక వంద రోజులు మినిమం ప్రదర్శించబడాలని చెప్పి ఆ స్థాయిలో ఇది జరగాలని చెప్పి మంచి రావాలి బాటలో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
మా ఇంకొక మనిషి ఉన్నారు సార్, ఆయన మా గుజరాత్ నుంచి, ఆయన పేరు సునీల్ గారు సార్. మేము ఇద్దరం కలిసి సర్కస్లో మాది ఇది నాలుగో జనరేషన్ సార్. మాకు ఈ సర్కస్ తప్ప వేరే దిక్కు లేదు సార్. ఇదే మా కళ, ఇదే మా ఆర్టిస్ట్, ఇదే మేము బతుకుతున్న రూల్స్. మేము ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఇది రెండో ఊరు సార్. ఫస్ట్ రాజమండ్రి, నెక్స్ట్ కాకినాడ. ఇలాంటి పెద్దలందరూ మాకు సపోర్ట్ చేసినందుకు మేము మనసు పూర్తిగా సార్, మనసు పూర్తిగా నూట ఇరవై మంది ఆర్టిస్టులు, వాళ్ళ వెనకాల బతుకుతున్న ఐదు వందల మంది కుటుంబాలు అందరు కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొకసారి కూడా ఇంకా ఇలాంటి నాయకులే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను sir. Thank you for Bingo సర్కస్కి వచ్చినందుకు. ప్రతి ఒక్కరు మీడియా వాళ్ళు కూడా మీరందరూ ఆదరిస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వెయ్యి మంది సార్, వెయ్యి మంది, వెయ్యి మంది already. Thank you sir. Thank you.
రోజు కాకినాడ కాకినాడలో మరి ఇంత గొప్ప సర్కస్ని ఏర్పాటు చేసిన బింగో సర్కస్ వారి యజమాన్యాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీని ప్రారంభోత్సవానికి మన రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారికి, అలాగే మన బన్ను గారికి, మరి ఇతర ఇతర సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క సర్కస్ అనేది మనకి అంతరించిపోయిన, మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అంతరించిపోయే కళ. మరి ఏ ఏ రోజు నుంచో ఇంచుమించుగా మనకు పది సంవత్సరాల నుంచి కాకినాడలో సర్కస్ అనేది తెలియదు. ఇప్పుడు కొత్త జనరేషన్కి సర్కస్ అంటే టీవీలో చూడడం తప్ప స్వయంగా చూసింది ఏదీ లేదు. ఇది వరకు జంతువులతోని, అటులతోని, సింహాలతోని, పులులతోనూ, ఏనుగులతో చేసేవారు. కొన్ని కొన్ని నిబంధనల ప్రకారంగా ఉండడం వల్ల ఈ యొక్క సర్కస్లో ఆ యొక్క జంతువుల్ని ఉండకూడదని చెప్పేసి జీవో రావడంతో వీళ్ళు అలవాటు పడిన కళాకారులు ఈ కళని వదులుకోలేక మరి ఈరోజు ఈ కళనే నమ్ముకుంటూ ఈ సర్కస్ని నడుపుతూ ఉన్నారు. మరి అలాగే ఇంత ఎంతోమంది ఇంచుమించుగా నూట ఇరవై మంది కార్మికులు అంటే కళాకారులు అందరూ కలిపి ఈ యొక్క సర్కస్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరినీ ఇంత వీళ్ళ యొక్క కష్టాన్ని మనం గుర్తించి ఈ కాకినాడ ప్రజలందరూ కూడా ఈ సర్కస్ని సక్సెస్ చేసి వారిని అందరినీ కూడా లాభాల బాటలో నడిపించాలని చెప్పి కాకినాడ ప్రజలను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.